హలో ఎవ్రీవన్, ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు మరియు జ్యోతిష పండితులు చేబిఎం Kiran Sharma గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం. అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఈ మధ్య కాలంలో చాలా మందికి ఎలాంటి సమస్యలు అంటే మేము చేసిన కష్టానికి తగిన ఫలితం లేదు. అంటే అది వ్యాపార విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కానీ మేము ఎంత డబ్బు సంపాదిస్తున్నా సరే అది నిలవడం లేదు, మేము ఎంత కష్టపడుతున్నా అసలు మాకు సంపాదన అది కనిపించట్లేదు అని చాలా మంది బాధపడుతున్నారు. సో అట్లా ఎందుకు జరుగుతుంది?
ఒకటి ఇక్కడ మీకు చెప్పాల్సిన విషయం ఒకటి అంటే, ప్రస్తుతం మేము కష్టపడుతున్నాం బాగా ఫలితం రావట్లేదు అంటున్నారంటే మీరు ఎంత కష్టపడ్డా అంత ఫలితమే వచ్చింది. దాంట్లో ఫస్ట్ మీరు నమ్మాలి దాన్ని.
ఓకే.
అంటే మీరు అనుకుంటున్నారు నేను బాగా కష్టపడినా అని చెప్పేసి, బట్ ఎంత కష్టపడినారో మీరు మనస్సాక్షి తెలుసు కాబట్టి ఒకవేళ అటువంటి వ్యక్తులు బాగా కష్టపడ్డామండి రావట్లేదు ఫలితం రావట్లేదు అంటే అది మీ జాతకంలో భాగ్యస్థానాన్ని చూసుకోవాలి. అంటే జన్మ జాతకంలో నవమ స్థానాన్ని చూసుకోవాలి. నవాంశాధిపతి రాశ్యాధిపతి రాశిచక్రంలో నా భాగ్యాధిపతి నవాంశులు ఎక్కడున్నాడో చూసుకుంటే కొంత మీ పూర్వజన్మ పుణ్య ఫలితము మీరు చేసేటువంటి పనికి తగినటువంటి లాభాన్ని మనం లెక్కగట్టే అవకాశం ఉంటుంది, అది చూసుకోవచ్చు. రెండవది, సరే సామాజికంగా మనం మాట్లాడుకునే విషయాల్లో కష్టపడే వారికి లాభం రావట్లేదు ఎందుకు కారణం అంటే, ఒకటి అతనికి ఇంటి వాస్తుపరమైనటువంటి దోషం ఉండడం, వ్యాపార స్థలంలో వాస్తు దోషం ఉండేటువంటి అవకాశం.
ఓకే.
ఇంకోటి మీకు భారతంలో స్పష్టంగా చెప్పబడింది, నువ్వు ఎంతవరకు కృషి పడుతున్నావో అంతదానికి తప్పకుండా ఫలితం ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
నువ్వు ఏదనుకుంటున్నావో దానికి యథాంతరం నపశ్యామి తదామే స్వస్తిరాయుషి, ఏదైతే నువ్వు అనుకుంటున్న ప్రతిదానికి కూడా నువ్వు నీకు ఇవ్వగలిగే అవకాశం నా దగ్గర ఉంది, నువ్వు స్వీకరించగలిగే యోగ్యత నీకు కూడా ఉంటుంది. బట్ ఎంతవరకు నువ్వు యోగ్యవంతుడివి, ఎంతవరకు నువ్వు యోగవంతుడివి, నీ యోగం ఎంత, నీ యోగ్యత ఎంత, ఈ రెండింటిని బేరీ చేసుకుని నేను బాగా కష్టం నువ్వు అనుకుంటున్నావు కష్టపడ్డానని, కానీ అంత కష్టాన్ని పడ్డావా అనేది బేరీ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
కాబట్టి ఆ పుణ్యబలాన్ని పెంచుకునే ప్రయత్నంలో దానము, నువ్వు ఏదైనా దానం చేయి, గోదానం చేయి, బంగారం దానం చేయి, ఇంకేదైనా దానం చేయి, అది అవతల వారి నుంచి ఆశించకుండా దానం చేసే ప్రయత్నం చేయి. ఆ దానం ఇచ్చినప్పుడు స్టే ఫోటో తీసి స్టేటస్లో పెట్టుకునే ప్రయత్నం చేయకు, అది మంచిది కాదు. రెండవది, సార్ నా దగ్గర గోదానం డబ్బులు లేవు సార్, ఇప్పుడే మొదలెట్టాను, కొత్త కంపెనీ మొదలు పెట్టాను, రోజుకు నాకు వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టాలి, పెడితేనే వస్తుంది. యూట్యూబ్ పెట్టామండి, యూట్యూబ్లో ఎడిటర్కి కెమెరామెన్కి పోయి డబ్బులు ఇవ్వాలి, మేము యాంకర్కి కూడా డబ్బులు ఇవ్వాలి, మాకేం మిగలట్లేవు, ఎట్లా వస్తుంది, మాకు పెట్టుబడి పెడుతున్నానంటే నీ క్రియేటివిటీ బాగాలేదు, నీకు చెప్పే వాళ్ళ యొక్క విశేషం స్పష్టంగా లేదు, దానివల్ల అది అందరికీ వెళ్ళిపోవడం లేదు, ఎవరు వ్యూస్ రావట్లేదు, కాబట్టి నువ్వు నష్టపోతున్నావు.
ఓకే.
అలా వ్యూస్ రావాలంటే ఏం చేయాలి? నీ యొక్క యోగ్యత పెంచుకోవాలి, నీ క్రియేటివిటీ పెంచుకోవాలి.
ఓకే.
పెంచుకున్నప్పుడు అది మెల్లగా వెళ్ళేటువంటి ప్రయత్నంలో సక్సెస్ సాధించగలిగే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కాబట్టి నీ యొక్క ప్రత్యేకతని చాటుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ జాతకంలో యోగ్యతని పెంచుకోవాలి. ఇలా పెంచుకోవాలంటే సరే డబ్బులు ఇచ్చి గోవు కొని దానం ఇవ్వలేను, కష్టము, మరి ఏం చేయాలి? నువ్వు ఒక చోట కూర్చొని నదీ తీరంలో కూర్చొని చేతులు నీళ్లు తీసుకొని నీళ్ళలోకి ఆ నీళ్లు వదిలిపెట్టి నేను వంద మందికి ఆవు దానం చేస్తానని చెప్పేసి ధ్యానం చేసుకో.
ఓకే.
నువ్వు ప్రత్యక్షంగా కూర్చొని వంద ఆవుల్ని అక్కడ దూడలతో సహా కట్టి ఒక్కొక్క బ్రాహ్మడికి ఒక భేదవాడికి పిలిచి ఆవుని గే అంటే మనకి ఎద్దుని ఆవుని రెండింటిని కూడా ఇస్తున్నట్టుగా ధ్యానం చేయి. ధ్యానంలో దానం చేయండి, అద్భుతమైనటువంటి ప్రయోజనం ఉంటుంది.
ఓకే.
ఇది పుణ్యబలం పెరుగుతుంది. ఎవరెవరికైతే నువ్వు ఇవ్వాలనుకో సంకల్పం నీకు, అంటే నీకు మైండ్లో ఎవరు ముఖం లేదు నీవు, కానీ ఒక వ్యక్తులు గుర్తుపెట్టుకున్నావు, అటువంటి వ్యక్తులకి ఎవరో ఒకళ్ళు దానం ఇచ్చేస్తారు, దానం స్వీకరిస్తారు వాళ్ళు.
ఓకే.
నీ సంకల్పం ఏంటి? నువ్వు దానం ఇవ్వాలి. అది నీ సంకల్పం ద్వారా వేరొకరి ద్వారా ఎవరికొకళ్ళకి చేరుతూ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఆ చేరేటువంటి దాంట్లో ఆ స్కిల్లో నీకు టెన్ పర్సెంట్ పుణ్యం వచ్చేస్తుంది. ఇది దీన్ని ధ్యాన దానం అంటారు. దీనివల్ల ఖచ్చితంగా ప్రయోజనం, ప్రత్యక్ష దానం చేసేంత ప్రయోజనం ఉంటుందో ఈ దానం అంత ప్రయోజనం ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
రెండవది, వీలైంది పది రూపాయలు జేబులో ఉన్నాయి, ఒక ఇడ్లీ కూడా రెండు ప్లేట్లు ఇడ్లీ కొనగలుగుతావు కదా, ఆ రెండు ప్లేట్లు కొనుక్కొని వెళ్ళి ఎవరైనా వీధిలో ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపో అంతే. అమ్మా తాగుతావా, అమ్మా తింటావా, ఒక ఫోటో తీ, కొన్ని శోధొద్దు వాళ్ళతోని. వెళ్ళావా, వాళ్ళ చేతిలో ఇడ్లీ పెట్టేసావా, ముఖం చూపి వెళ్ళిపోయావా. వెళ్ళగానే ఆవిడేమనుకుంటుంది, అయ్యో పుణ్యాత్ముడైన ముఖం చూపి పిల్లలు మంచిగా చల్లగా ఉండాలి. ముఖం కనబడితేనేమో ఇంకో తిరిగి మాడతారు, ముఖం కనబడితే అయ్యో పుణ్యాత్ముడు పాపం మంచి పొద్దున వేడి వేడి ఇడ్లీ పెట్టిండు, పుణ్యాత్ముడు చల్లగా ఉండాలి, ఆ బిడ్డలు చల్లగా ఉండాలి అనుకుంటారు. అంటే మన మనకు కావాల్సిన ఏమిటి? వాళ్ళ దీవెనలు మాత్రమే. కాబట్టి అటువంటి దీవెనల కోసం మనం ఇటువంటి దానాలు చేసుకుంటే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. రెండవది, ఇక మనం ఇది శాస్త్ర ప్రకారంగా నేను రెండు రకాలు చెప్తాను, because I'm a psychologist కాబట్టి రెండు రకాలు చెప్తాను.
ఓకే.
ఒకటి, there is no financial discipline.
Okay.
వ్యక్తులకి మేము పని చేస్తున్నాం అంటారు కానీ ఆ పని అయినటువంటి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. నీకు ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. పదివేల ఆదాయం నీకు వస్తున్నప్పుడు నువ్వు పదకొండు వేల ఖర్చులు లెక్క పెట్టుకుంటున్నావు.
ఓకే.
నీకు కెమెరామెన్తో ఈ పనే కావాలి నాకు, కానీ మీరు ఆలోచన ఏంటి, నువ్వు కెమెరామెన్ నాకు ఫోకస్ సరిగ్గా రావట్లేదు, ఆ Kiran Sharma తీసుకెళ్ళి నువ్వు ఈసారి పెద్ద కెమెరా తీసుకెళ్ళు, ఆ దానికి రెండు లక్షల రూపాయలు అవుతుంది.
అవును.
నువ్వు Kiran Sharma దగ్గరికి వెళ్ళే కెమెరాతో వచ్చే వ్యూసే వెయ్యి అవుతే నువ్వు పెద్ద కెమెరా తీసుకెళ్తే పదిహేను వేలు వస్తాయా లేకపోతే లక్ష వస్తాయా? కానీ నీ ఆలోచన ఏంటి, అక్కడ వెళ్తున్నప్పుడు పెద్ద కెమెరా తీసుకెళ్ళు, ఉన్నదానికి పాతిక వేలు, కొత్తది కొంటే లక్ష రూపాయలు కావాలి. ఆ లక్ష రూపాయలతో పెట్టి తీస్తే వ్యూస్ అయినా పెరుగుతాయంటే ఇప్పటికిప్పుడు స్పాట్ పెరిగే అవకాశం లేదంటే but you have a no idea what is the financial discipline. నీకంటూ ఒక ఫినాన్షియల్ డిసిప్లిన్ ఏర్పడ్డప్పుడు కదా ఈ కెమెరాతోని ఇంకేమైనా లైటింగ్ పెట్టి ఫోకస్ జూమ్ చేసి దగ్గర నుంచి తీ నాకు అని చెప్పగలిగే అవకాశం ఉంటే ఇది ఆర్థికమైనటువంటి పరిరక్షణ, ఖర్చును తగ్గించుకునే ప్రయత్నం చేయకపోవడం.
ఓకే.
దీనివల్ల వీళ్ళు ఏమనుకుంటున్నారు, మేము బాగా కష్టపడుతున్నాం, డబ్బులు రావటం వచ్చే డబ్బులు ఖర్చు అవుతున్నాయంటే ఈ కారణం చేత అంటే ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ లేకపోవడం వల్ల మీకు నష్టం జరిగే అవకాశం.
ఓకే.
రెండవది, ఇతరుల మీద డిపెండెన్సీ. జాతకంలో కూడా షష్టమ స్థానం అంటారు దాన్ని, ఆరవ స్థానం అంటారు దాన్ని. షష్టమ స్థానంలో కనుక నీకు బిందువు సరిగ్గా లేకపోయినా, ఇతరుల మీద డిపెండెన్సీ కనపడినా నువ్వు ఎట్టి ఎదగడానికి అవకాశం ఉండదు. ఆదాయం వస్తుంది, నీ దాకా వచ్చేసరికి ఆదాయం వాళ్ళు సగం తగ్గి చూపించేస్తాడు.
ఓకే.
కాబట్టి ప్రతి దాంట్లో అందంగా ఆనందంగా అందరితో కలిసి నువ్వు అనుకున్నటువంటి పనిలో ఎంతవరకు పరిపక్వత పొందావు, దాని పరిణామాలు ఎలా ఉన్నాయి, దానిలో ఆదాయం ఎంత వచ్చిందని నువ్వు చూసుకునే విషయం పెట్టేసి నేను ఇప్పుడు కంపెనీ పెట్టేసా, I'm of the one of the C E O, నేను కంపెనీకి చైర్మన్ని, నేను కుర్చీలో కూర్చుంటా, నాకు మేనేజర్ వచ్చి లెక్కలు చెప్పాలి, నాకు అకౌంట్ చెప్పాలి అంటే చెప్తాడు వాడు. వంద రూపాయలు ఖర్చు అయింది, వాడు శుభ్రంగా ఇస్తాడు, బాబు కెమెరామెన్ నువ్వు ఆటోలో చేయమా సార్, నాకు ఆటో దొరకండి సార్, సరే పర్లేదు నువ్వు కార్లో వచ్చేసేయి.
ఆటోలో డెబ్బై రూపాయలు, కార్లో నూట యాభై రూపాయలు. ఈ మేనేజర్ ఏం చేస్తాడు, సార్ కెమెరామెన్ కార్లో వచ్చాడు సార్ వన్ ఫిఫ్టీ రాస్తాడు. బట్ నీకు ఉన్నప్పుడు కెమెరామెన్తో చెప్పాలి, బాబు నువ్వు ఆటోలోనే రా, పలానా టైంకి రా, తొమ్మిదికి రావంటే ఎనిమిదింటికి బయలుదేరు అని చెప్పగలిగేటువంటి, అందంగా అంటే అక్కడ అలాగే అందంగా చెప్పగలగాలి కెమెరామెన్, రూడ్గా చెప్పే ప్రయత్నం చేయకూడదుగా.
ఉమ్. ఉమ్.
కాబట్టి నీ ఫినాన్షియల్ డిసిప్లిన్ ఇక్కడి నుంచి ప్లాన్ చేసుకోవాలి. షష్టమ స్థానం అదే చెప్తుంది మనకి జాతకంలో. ఆరవ స్థానం అంటే ఇతరుల మీద డిపెండ్ అవ్వద్దు, అందంగా చెప్పాలి, ఆనందంగా చెప్పాలి.
ఉమ్.
నువ్వు అవతల వాళ్ళని హక్కున చేర్చుకోవాలి.
ఓకే.
వాడికి పరోక్షంగా ఇంటికి ఏం అవసరం చూసుకొని వాడి కడుపు మీద కొట్టకుండా వెన్నుపూస తట్టి, ఇగో నీ ఇంటికి ఇది అవసరం, ఇగో ఈ డబ్బులు తీసుకుని ఇంట్లో అమ్మకి ఇవ్వు అని చెప్పగలిగే ప్రయత్నం చేయాలి.
ఉమ్.
అప్పుడు ఏమవుతుంది, నీ యొక్క సామ్రాజ్యం విస్తరణ ఉంటుంది, ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది.
ఉమ్. అవును.
అటువంటివన్నీ కూడా మనకి ఈ అంటే జాతక ప్రకారం కాకుండా జాతకం బయట మనం అంటే మనం ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే ఈ ఆర్థికమైనటువంటి సంస్కరణ ఏర్పడితే తప్పకుండా నువ్వు చేసి ఏ వ్యాపారమైనా సరే, ఏ వ్యాపారమైనా సరే, ఈవెన్ దో బిచ్చం అడుక్కున్నా సరే తప్పకుండా ఫినాన్షియల్ డిసిప్లిన్ ఉంటే తప్పకుండా కోటీశ్వరులు అవ్వడం ఖాయం.
ఉమ్. ఉమ్.
అది మనకి ఎగ్జాంపుల్గా బాంబేలో పదమూడు మంది భిక్షగాళ్ళు, వాళ్ళకు ఒక విల్లా ఇరవై కోట్ల విల్లా ఉంది ఒక్కొక్కళ్ళకి, ఒక్కొక్క విల్లా.
ఓకే. అవును.
అది ఈనాడు పేపర్లో స్పష్టంగా వచ్చింది.
ఉమ్.
పదమూడు మంది బిచ్చగాళ్ళు, ఒక్కొక్కళ్ళకి ఇరవై కోట్ల విల్లాలు ఉన్నాయి. రెంటే వాళ్ళకి మూడున్నర లక్షలు వస్తుంది. Just you have search in Eenadu Sunday paper.
Okay.
So కాబట్టి ఫినాన్షియల్ డిసిప్లిన్ అంటే వృత్తిలో వాడు వాడు వృత్తిలో మునిగిపోతాడు, వృత్తిలో ఉంటాడు వాడు, ఆ వృత్తిలో తను అన్ని వెతుక్కుంటాడు దాంట్లో.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇలా మన పర్యవేక్షణ, మన యొక్క పరిశ్రమ, మన యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణ ఇవన్నీ ఉంటే తప్పకుండా మీకు ఆర్థికంగా ఉంటుంది.
ఉమ్.
రెండవది, ఇక మళ్ళీ జాతకంలోకి వచ్చేస్తే, ధర్మంలోకి వచ్చేస్తే, మీ యొక్క ప్రాంతాన్ని శుద్ధిగా పెట్టుకోవాలి, నీట్గా ఉండాలి, అందంగా ఉండాలి.
ఉమ్.
నీ కార్యాలయం ఏదైనా ఒక్క రూమ్లో ఉన్నా సరే కార్యాలయం, ఆ ఒక్క రూమ్లో కూడా మంచి మంచి స్మెల్ ఉండాలి, అందంగా ఉండాలి. ఆనందం చూడగానే ఆకర్షణగా ఉంటే తప్పకుండా వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే నువ్వు అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నీ గది అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నీ చుట్టూ ఉన్న మనుషులు అందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఉమ్. ఉమ్.
అప్పుడే నీ వ్యాపార సామ్రాజ్యం ఉన్నత స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది. నువ్వు కట్టె పుల్లల నుంచి అమ్మడం మొదలుపెట్టినా సరే బ్రహ్మాండంగా ఉత్తమమైనటువంటి గంధపు చెక్కలు ప్రభుత్వ అనుమతితో గంధపు చెక్కలు అమ్మగలిగేటువంటి స్థాయికి చేరుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది జాతక విశ్లేషణ.
అయితే మన ఇంట్లో ఆహ్, vasthu దోషాలు అంటే తెలిసి తెలవక కొన్ని వస్తువులు ఇక్కడ ప్లేస్ చేయడం గాని అట్లా ఆహ్, వాటి వస్తువుల స్థానంలో అవి పెట్టకుండా ఉండడం వల్ల ఎఫెక్ట్ ఉంటదా?
తప్పకుండా vasthu ప్రభావం తప్పకుండా వాస్తుపరంగా తప్పకుండా మనిషి ఉంటుంది.
ఓకే.
జన్మజాతకంలో ఎఫెక్ట్ ఉంటుంది, వాస్తుపరంగా ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్.
అలా ఉండకుండా ఉంటే ఎందుకు అవుతామా? ఇప్పుడు మీకు సింపుల్ చెప్తాను మీకు నేను, అందరూ తెలిసిన విషయమే.
హ్మ్.
ముఖేష్ అంబానీకి అనిల్ అంబానీకి ఇద్దరికి కూడా వాళ్ళ నాన్నగారు ఇద్దరికి లక్ష కోట్లు ఇచ్చాడు, ఇద్దరికి కూడా అంతే ఇచ్చాడు, ఎక్కువ ఇవ్వలేదు వాళ్ళకి.
హ్మ్.
ఆ లక్ష కోట్లు తీసుకున్నవాడు ఇప్పుడు ఒకడేమో ముప్పై వేల కోట్లు అప్పులలో ఉన్నాడు, ఒకడు ఎనిమిది లక్షల కోట్లకు అధిపతిగా.
హ్మ్.
సింపుల్ లాజిక్, అర్థం కావట్లా? అంటే వాళ్ళు చేసేటువంటి క్రమశిక్షణ, వాళ్ళ యొక్క వాస్తుపరంగా, వాళ్ళ జాతక ప్రకారంగా అనేక దోషాలతో అనిల్ అంబానీ ముప్పై వేల కోట్లకు అప్పులో ఉన్నాడు, ముప్పై వేల కోట్ల డిఫిసిట్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి అదే ముఖేష్ అంబానీ ఎనిమిదిన్నర లక్షల కోట్లకు అధిపతిగా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ తెలుస్తుందిగా ప్రత్యక్షంగా.
హ్మ్.
అంతెందుకు మనం పేరు చెప్పొద్దు కానీ రామలింగరాజు గారి పరిస్థితి ఏమిటి? రెడ్ కార్పెట్ వేసినటువంటి రెండు వందల దేశాలలో రెడ్ కార్పెట్ వేశారు ఆయనకి. మరి ఇప్పుడు ఏ ఒక్క దేశం ఆయన పేరైతే భయపడతాడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఆయన?
ఎక్కడో విశాఖపట్నంలో ఏదో వీధిలో ఉన్నాడు అంతే. మరి ఇరవై వేల కోట్లకు అధిపతి ఆ వ్యక్తి, పెద్ద కంపెనీలకు వ్యక్తి, ప్రపంచంలో మూడో స్థానంలో కంపెనీకి అధిపతి ఈరోజు ఎక్కడున్నాడు? అది కాదా జాతకం అంటే, అది కాదా vasthu ప్రభావం అంటే? ఇవన్నీ అంటే వాళ్ళు చెప్పుకునే వాళ్ళు తప్పు చేశారు ఇవన్నీ చెప్పు. మేము జాతకం అనగానే జన అజ్ఞాన వేదికలో మేము పడి అది కాదు వాడు చేసిన పొరపాట్లు అవి, మైటాస్ పెట్టాడు, డబ్బులు తప్పుడుగా ఆ తప్పుడు ఆలోచన కారణమే శని ప్రభావం.
ఓకే.
ఇదే మేము చెప్పేది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తుంది తప్ప మిమ్మల్ని ఏదో వచ్చేసి మాతో జాతకాలు చెప్పించుకోండి అని చెప్పేటువంటి అవకాశం మనకేం లేదు.
ఓకే.
కాబట్టి ఇవన్నీ కూడా జాతక ప్రభావం, vasthu ప్రభావం కూడా తప్పకుండా ఎక్కువగా ఉంటాయి. రెండవది ఈయన సత్యరామలింగ గారు తన యొక్క కంపెనీని ఎప్పుడైతే వాస్తుపరంగా మార్చాడో అప్పుడు ప్రాబ్లం ఎక్కువ స్టార్ట్ అయింది. అలాగే మీరు గుర్తుకోండి, ఇంతకున్నటువంటి ముఖ్యమంత్రి గారు vasthu అని చెప్పేసి చాలా రూపురేఖలు మార్చారు ప్రగతి భవన్లో.
ఓకే.
బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రగతి భవన్లో చాలా మార్పులు చేశాడు. ఆ మార్పుల ఎఫెక్ట్ బ్రహ్మాండంగా పడింది కేసీఆర్ గారు కూడా.
ఓకే.
ఇలాంటివి చాలా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. వాటి వాసి రాసి రెండు ప్రభావాలు మనిషి మీద ఖచ్చితంగా ఉంటాయి, అందులో సందేహం లేదు. అందుకే మన ఇంటిని ఏ ఒత్త ఈశాన్యంలో ఏమి ఉండాలి, నైరుతిలో ఏమి ఉండాలి, ఆగ్నేయంలో ఏమి ఉండాలి, వాయువులో ఏమి ఉండాలి అని తప్పకుండా మినిమం నాలెడ్జ్తో మనం చేసుకునే ప్రయత్నం చేస్తే vasthu ప్రకారం ఉంచుకోగలిగితే అద్భుతమైనటువంటి శుభయోగాలు మన సొంతమవుతాయి. వ్యాపారంలో కానీ, గృహంలో కానీ, సంతాన విషయంలో కానీ అత్యుత్తమ శుభస్థాయిలు పొందుకునే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అంటే మన డైలీ లైఫ్ లో ఇప్పుడు ముఖ్యంగా ఏమైనా చేంజెస్ చేసుకోవాలి vasthu పరంగా అంటే ఏమైనా ఒక ఒక టూ త్రీ.
కొన్ని టిప్స్ అంటే అన్ని ప్రత్యక్షంగా చూడాల్సిందే. సరే, కొన్ని టిప్స్ అంటే తూర్పు ముఖంగా ఉండి మనం వంట చేసుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లకి vasthu ఎక్కువ ఎఫెక్ట్ ఉండాలి. మనం ఆగ్నేయ గదిలో తూర్పుకు అభిముఖంగా అంటే తూర్పు ముఖంగా ఉంటూ అమ్మాయి వంట చేయాలి. నైరుతిలో తప్పకుండా పడగది ఉండాలి. నైరుతిలో టాయిలెట్ ఉండకూడదు ఎట్టి పరిస్థితుల్లో. వాయువ్యంలో పిల్లల పడగది ఉండాలి. ఈశాన్యంలో మనకి అంటే వరండా లాంటిది కానీ కూర్చోవడానికి స్థలం కానీ, అలాగే తూర్పు మధ్యలో అంటే తూర్పు మధ్యలో దేవాలయం అంటే మనకి దేవుడి గది ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. దక్షిణం కరెక్ట్గా దక్షిణం పార్ట్లో మనకు టాయిలెట్స్ పెట్టుకోవచ్చును. అలాగే వాయువ్యంలో కూడా టాయిలెట్స్ పెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. కొంతమంది ఈశాన్య టాయిలెట్స్ పెడతారు. ఈశాన్యంలో టాయిలెట్ అంటే ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ ఆగ్నేయంలో ఇంటి బయట అంటే మన కాంపౌండ్ వాళ్ళకి మన ఇల్లు నిర్మాణానికి మధ్యలో ఆగ్నేయంలో మనం టాయిలెట్స్ పెట్టవచ్చును, అనుకూలంగా ఉంటుంది. ఈశాన్యంలో కూడా ఇల్లు దాదాపుగా మనకి డెబ్బై అడుగులు దూరంలో ఉన్నప్పుడు ఈశాన్యంలో కూడా మనం టాయిలెట్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, దానికి అలా పెట్టుకోవచ్చు. అంటే ఇవి చిన్న చిన్న మార్పులు ఇవి. సో కాబట్టి ఏదైనా సరే vasthu అనేది ప్రత్యక్షంగా చూడకుండా చెప్పడం కష్టం. అది చెప్తే ఒక అప్పుడు నీ పేరు మీద ఒక vasthu ఉంటుంది, నా పేరు మీద ఒక vasthu ఉంటుంది, కెమెరామెన్కి ఒక, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క vasthu అనేది దిక్కులు కూడా ఉంటాయి.
అంటే ఒక్కొక్క వాళ్ళకి ఒక్కోలా ఉంటది కాబట్టి. ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మనకి అష్టమ అక్షరాలు ఉంటాయి, మనకి ఎనిమిది వాస్తులు ఉంటాయి మనకి. అంటే కొన్ని కొన్ని అక్షరాల వారికి కొన్ని కొన్ని వాస్తుపరంగా ముఖద్వారాలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు నీ పేరు మీద దక్షిణం ఉండొచ్చు, తూర్పు ఉండొచ్చు, నా పేరు మీద ఉత్తరం ఉండొచ్చు, దక్షిణం ఉండొచ్చు. అలా ఆ రకమైనటువంటి vasthu ప్రకారం ఇంట్లో ఉంటేనే చాలా మంచిది, శుభాన్ని కలిగిస్తుంది.
ఓకే.
వ్యతిరేకమైన దాంట్లో ఉంటే నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. రాశికుడు బాగాలేదనుకో ఇంకా ప్రాబ్లం ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పైననే ఇలాంటివన్నీ చేసుకోవచ్చా?
అంటే మ్యాక్సిమం ఏంటంటే నేను చూసేది మాత్రం నాలాంటి వాడు భార్యాభర్త ఇద్దరు చూస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు యజమానురాలేగా, యజమానురాలు యజమాని ఎంత యజమాని ఎంతో యజమాని ముఖ్యం.
అవును.
నేను ఒక మెట్టు ముందుకెళ్ళి అసలు ఆవిడకే మేము ఎక్కువ బాగా చూస్తాను. ఎందుకంటే ఆవిడ పెట్టే అన్నం తినే మనం ఆరోగ్యంగా ఉండాలి, ఆవిడ ఇచ్చినటువంటి సుఖాన్ని పొందుకోవాలి, ఆవిడ ఇచ్చినటువంటి క్రమశిక్షణ మనకి రావాలి, ఆవిడ పెట్టేటువంటి ఖర్చు మనకి జాగ్రత్తగా ఉండాలి. బట్ ఆవిడ she the ప్రధానం. బట్ నీకేంటి భోజనం, సుఖం, సంపాదన మూడే. కానీ ఆవిడకి పిల్లల పెంపకం, ఇంట్లో ప్రమాదం లేకుండా చూసుకోవడం, ఆరోగ్యాలు చూసుకోవడం, అనేక బాధ్యత ఆవిడకి ఎక్కువ ఉన్నాయి. కాబట్టి నేను మాత్రం ఆడపిల్లకి ఎక్కువగా vasthu చూసి పెడతాను.
ఓకే.
నేను నా వరకు మాత్రం నేను అతనికి పురుషుడికి కూడా vasthu చూస్తాను, బట్ ఎక్కువగా స్త్రీకి నేను ఎక్కువ విలువ అంటే ఈ vasthu పరంగా ఎక్కువ ఇచ్చి దాని ప్రకారం వెళ్ళమని చెప్తాను నేను.
ఓకే.
ఎందుకంటే తాడు కూడా యజమానురాలే కదా, ఈయన కాబట్టి ఆవిడే కదా నెక్స్ట్ యజమానురాలు. ఇద్దరికీ బలంగా ఉండాల్సింది.
ఓకే గురుగారు, అంటే vasthu పరంగా మాకున్న కొన్ని కొన్ని డౌట్స్ ని కానీ అన్నిటిని క్లారిఫై చేసినందుకు చాలా thanks.
శుభమస్తు, శుభమస్తు. అఖండ.